హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel అండి. వీకెండ్స్ వచ్చాయి కదా, మళ్ళీ ఎక్కడికి ఎక్కడికి అని మా పిల్లలు గోల చేస్తున్నారు. అయితే మేము సైడే సాటర్డే ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళామండి. చూడండి, చిన్న మినీ వాటర్ ఫాల్ అనుకోవాలండి. చాలా బాగుంది చూడడానికి అయితే. అక్కడికైతే వెళ్ళామండి. వాటర్ అయితే శంఖంలో నుంచి అయితే వాటర్ వస్తున్నాయండి. సరే పోనీలే బాగుంది కదా అని మా పిల్లలు అడిగారు కదా అని తీసుకెళ్ళామండి. చాలా బాగుంది చూడడానికి మాత్రం, వావ్ అనిపించిందండి. మేమైతే అక్కడికి వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో, శంఖం ఉంది, దాని లోపల నుంచి అయితే వాటర్ వస్తున్నాయండి. చూడడానికి అయితే చాలా బాగుంది. ఒక చిన్న ప్లేస్ అని చెప్పుకోవచ్చు. బాగుంది చూడడానికి అయితే, మాకైతే చాలా నచ్చిందండి. మా పిల్లలు అయితే చాలా వాటర్లో అంటే పిల్లలకి చాలా ఇష్టం కదండి. సో వాటర్ అనగానే ఇక ఫుల్ ఆడేస్తున్నారు ఇద్దరు. ఆ లోపలికి ఎక్కుదామని మా ఇష్ట అయితే అడిగిందండి. కానీ ఎక్కువ అయితే వాటర్ ఉన్నాయి కొన్ని, కానీ లోపలికి అయితే వెళ్ళారండి. ఆ లోపలికి వెళ్ళి వాటర్తోనైతే ఫుల్గా ఆడారు. సో చూడండి కదా ఇషిత,
అవును మమ్మీ, మేమైతే వాటర్ లేక్ ఫుల్ ఆడాము. ఇంకా చూడండి, ఎక్కి చూపిస్తాము.
అందులోకైతే ఎక్కుదామని ట్రై చేస్తున్నారు. సో వాళ్ళ డాడీ అయితే ఎక్కిచ్చాడండి. వాళ్ళ అక్కని చూసి మా మోక్ష కూడా మమ్మీ నేను కూడా వెళ్తా నేను కూడా వెళ్తా అంది. సో పోనీలే అందరి పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని మేము కూడా ఎక్కిచ్చేసాము మా పిల్లల్ని. లోపలికైతే వెళ్ళారండి. చూడండి ప్లేస్ అయితే వండర్ఫుల్ అండి. ఇది ఎక్కడో చెప్పలేదు కదండి, మన హనంకొండలోనే ఉందండి. ఒక మంచి స్వీట్ అండ్ షార్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు అండి. చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో అయితే మంచిగా ఉంటుందండి. సో వాటర్లోకి అయితే ఎక్కిచ్చాము. ఇక ఆడడం స్టార్ట్ చేశారు. పిల్లలకి వాటర్ అంటే చాలా ఇష్టం కదా, మళ్ళీ అందులో సమ్మర్లో ఇంకా ఇంకా ఇష్టం కదా. సో ఒకటే ఆట ఆడుతున్నారు అందులో. మా ఇష్ట అయితే ఫుల్ డ్యాన్స్ కూడా చేసిందండి.
అవును ఫ్రెండ్స్, చూడండి నేను వాటర్లో అయితే ఎట్లా ఆడుతున్నా మా చెల్లె చూడండి డాన్స్ వేసింది.
ఫస్ట్ అయితే భయపడింది మా మోక్షు, తర్వాత వాళ్ళ అక్కని చూసి మాత్రం ఇంక చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆమె కూడా భయపడలేదు కదా.
అవును మమ్మీ, చూడండి ఎంత బాగుందో. మేము అది చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఒక గంట సేపు తర్వాత అల్లనే ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే వాటర్లో డ్యాన్స్ కూడా వేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాం. మాకైతే చాలా నచ్చింది. అది కూడా సమ్మర్ సీజన్లో వెళ్ళాము. మాకు సండే కదా అన్న మా డాడీ తీసుకెళ్ళామంటే ఇక్కడ తీసుకొచ్చాడు. మేమైతే చాలా ఎంజాయ్ ఎంజాయ్ చేసాము. డ్యాన్స్ కూడా వేసాము. చూడండి ఆ డ్యాన్స్.
మా మోక్షు కూడా వాళ్ళ ఇష్టం చూసి ఆమె కూడా చేస్తుందండి. సో ఇక మా ఇష్ట వీడియోల మీద వీడియోలు, ఫొటోస్ మీద ఫొటోస్ తెగ తీసేసిందండి. ఈ ప్లేస్ అయితే మాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది కంపల్సరీ. మీ దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళండి ఈ ప్లేస్కి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ టైంలో మాత్రం చాలా బాగుంటుందండి. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.